Okay friends, hi friends అందరికీ
Welcome back to our channel.
welcome back to our channel.
అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తా, కన్నుకు ఏమైంది అక్క చూడంగా మీకు డౌట్ రావచ్చు.
మర్చిపోయినా,
కన్నుకు దెబ్బ తాకింది అనమాట. కన్ను కంటే గీడ తాకింది, అసలు మీడ గోడ తాకింది కొనగది.
ఈడ మీద తాకింది,
ఈ ఫస్ట్ ఈడు ఉబ్బింది అసలు. ఉబ్బి ఉబ్బింది ఏంటంటే ఉబ్బి ఉబ్బి మొత్తం అయితే ఈ కన్ను కాడికి వచ్చింది ఈరోజు. మొన్న నైట్ తాకింది ఈడ, నిన్న గీటు ఈడికి వచ్చింది. అసలు నా కన్నుకి ఏం లేదు నిన్న పొద్దున. ఇక నిన్న నైట్ సరికి మొత్తం ఇది దిగింది. ఇది నల్ల నల్లగా అనేది ఈ రోజు ఏర్పడుతుంది. అసలు నిన్న నల్లగా అనేది ఏర్పడలేదు మొన్న దెబ్బ తాకినప్పుడు. నిన్న కూడా మొత్తానికి లేదు.
ఏ అసలే లేదు, నీళ్ళు వస్తున్నాయి కళ్ళకి.
ఇట్లా కరెక్ట్ చూస్తే వస్తుంది అంతే, ఇయర్ వస్తుంది కానీ అట్లా. అది మెయిన్. ఈ గిడ తాకింది అసలు దెబ్బ నాకు, ఈ గిడ తాకింది. ఇది ఉబ్బు అనేది నీరు అనేది ఇది దిగి దిగింది అనమాట.
ఆడ కిందికి వచ్చింది ఇట్లా,
గోడ మొన్న తాకింది గుడి అట్లా అంతే. ఇక చెప్పు,
దానికోసమే అట్లా అయింది కన్ను. అరే
నొప్పి ఏం లేదు, మళ్ళీ నొప్పి ఈడ లేదు, గీడుంది నొప్పి మండుతుంది, ఈడ ఏం లేదు, మీకు మంచిగా ఉంది ఇట్లా.
పెయిన్ ఏం లేదు.
దీన్ని కిందికి ఈడ స్మూత్ ఉంటుంది కాబట్టి ఆ బ్లడ్ ఇట్లా కొంచెం దెబ్బ తాకుతుంది కదా, దెబ్బ తాకితే కొంచెం నల్లైన బ్లడ్ దిగినట్టు మేబీ అంచనా, అంతే. అంతేనా? బ్లడ్ ఈడ అలా అవుతుంది కదా.
అయితే ఇప్పుడు సినిమాలో హీరో గుండగాని గుర్తే కన్నుకు అవుతుంది చూడు, అట్లా అట్లా అయింది, అట్లా కనిపిస్తుంది చూడడానికి. అట్లా పెట్టుకుంటారు కదా అంతా, అట్లా సేమ్ అట్లే ఉన్నది. కాకపోతే దెబ్బ తాకింది ఈడ కానీ అట్లా అయింది. ఓకే అండి, ఈరోజు మీ ముందుకు వచ్చింది ఏ తిండి పోటీతోని అంటే
అసలు ఇట్లా కూర్చోరేంది, తిండి లేదా పిండి లేదా అనుకోవచ్చు.
ఏది లేదు. ఈ చేతిలో ఇప్పుడు ఈ గిన్నె పట్టుకుంది ఒకటి, చెరొకటి పెట్టుకున్నాం.
ఇక
అది అదే అప్ప సర్వపిండి. సర్వపిండి అనేది నాకు పెళ్ళైనాక తెలిసింది.
ఓ
నాకు సర్వపిండి అనేది ఉంటుందని కూడా తెలియదు నాకు అసలు.
పెళ్ళికి ముందు అస్సలు తెలియదు తెలియదు.
ఆ పేరు కూడా ఇప్పుడు వినలే. పెళ్ళే ఎప్పుడు నువ్వు చేసేదాకా నువ్వు చేసేదాకా నాకు
నేను చేసా మా అత్తమ్మ ఎక్కువ అనమాట. మా అత్తమ్మ ఏంటంటే బాగా ఇక ఇంట్లో వెరైటీస్ ఎక్కువ ఏం చేయదు, దోశలు బీషలు ఎక్కువ వేయదు.
ఆ పేరే వినలే నేను నేను నిజంగా.
మామూలుగా చేస్తే రొట్టె చేసినట్టు మొక్కజొన్న రొట్టె, గోధుమ రొట్టె అంతే ఎక్కువ వేయదు.
అంతే. ఆ మొక్కజొన్న రొట్టె చేస్తే చాయ్ వేసుకొని తినడు.
చాయ్ వేసుకుని తింటారట అందుకే.
గోధుమ పిండి ఎప్పుడో ఒకసారి చేసు కానీ మక్క రొట్టె చేయదు మాకు చిన్నప్పుడు.
ఎస్
ఈ చిన్నప్పుడు ఏముంది, అవే మొక్కజొన్న రొట్టెలే చేసు. అప్పుడు వ్యవసాయం ఉంది కాబట్టి ఇప్పుడు కూడా ఉన్నది కానీ ఇప్పుడు మేము చేస్తలేము అంతే.
మేమేమో మా ఇంటికైతే మేము ఎక్కువ శాతం ఈ పిండి ఈ పిండి రొట్టెలు ఖచ్చితంగా శుక్రవారం శనివారం మా అమ్మ ఇట్లా ఒక పొద్దుండు రొట్టెలను వేసుకుని, లేదంటే సర్వపిండి పెట్టుకుందాము. ఎక్కువ శాతం సర్వపిండి రొట్టెలు ఎక్కువ తింటోళ్ళము. మొక్కజొన్న పిండి రొట్టెలు, వంకాయ కూర ఇట్లా తినడం బాగా అలవాటు నాకు. సీత తిండి బాగా ఏమో తక్కువ అలవాటు, కానీ ఈ మధ్యలో మళ్ళీ అలవాటు అయింది అనుకో, నేను రోజు చేస్తుంటే అలవాటు అయిపోయింది.
రోజు చేసి ఇట్లా అప్పుడప్పుడు తింటుండే ఇక
తింటాడు. ఇది సర్వపిండి అనేది ఎక్కువ చూపిస్తే ఇక మళ్ళీ చూపి ఇక వా
చాయ్ వేసుకొని తినుడే ఇది కూడా. అంటే నాకు డైరెక్ట్ తింటే నాకు నచ్చదు కానీ చెరొకటి అన్నట్టు ఇది అప్ప.
ఇలా డైరెక్ట్ తినాలి. అప్ప మస్తు చాలా కారం కామెంట్లు, అక్క సర్వపిండి చేసారు, అక్క సర్వపిండి.
ఇవాళ మొత్తం
ఇంకోటి ఇదేంటిది, మొన్న దాని కింద కేఎఫ్సి చికెన్ వచ్చింది, మండి బిర్యానీ కింద కేఎఫ్సి చికెన్ చేయమని వచ్చింది. నిన్నటి వీడియో కింద ఏంటిది మళ్ళా మళ్ళా కేఎఫ్సి చికెన్ చికెన్ మండి కిందనేమో కేఎఫ్సి చికెన్ చేయమని చెప్పి లైక్లు కూడా ఎక్కువ వచ్చినాయి, కానీ తెచ్చుకోలేదు.
కేజీఎఫ్ చికెన్ వచ్చిందా, కేజీఎఫ్ చికెన్ వచ్చిందా?
మళ్ళీ నిన్న నూడిల్స్ చికెన్ నూడిల్స్ చేయమని వచ్చింది. నిన్నటి ఏం వీడియో నిన్నటి బన్ను పావు బాజీ,
అసలే మర్చిపోయినా.
పావు బాజీ కింద చికెన్ చపాతి ఇట్లా రకరకాలుగా కామెంట్స్ వస్తున్నాయి. ఇంకో జోలో చిప్స్ అయితే చేయకపోతే మేము అన్సబ్స్క్రైబ్ చేసుకుంటాం అక్క అంటుంది. జోలో చిప్స్ మేము ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవాలి, అందుకే మేము ఇంకా ఆర్డర్ పెట్టుకోవాలి.
కోపం వస్తుంది. పెట్టలేదు ఇంకా, పెట్టుకుందామని అనుకుంటున్నాము.
చాలా మంది అడుగుతున్నారు కానీ మళ్ళీ బాగా స్పైసీ ఉంటే కడుపులో మడతాను కొంచెం టెన్షన్ ఉంది, చేస్తాం ఖచ్చితంగా. అంటే ఆర్డర్ పెట్టుకోవాలి, మాకు రావు, మాకు పల్లెటూరు, మాకు గజ్వేల్లో సిద్దిపేటలో పెట్టుకుని సిటీకి వస్తారు, అది ఆర్డర్ పెట్టుకుని తప్ప అవి జోలో చిప్స్ అయితే రావు.
ఇక తెలుసు, ఆర్డర్ పెట్టుకుంటే ఎవరికైనా గట్లే వస్తుంది కానీ దానికి ఏం స్పెషల్ ఏముంది కానీ కాకపోతే ఆర్డర్ ఆర్డర్ చేసి వస్తాయి, ఆర్డర్ చేస్తే కూడా వస్తాయి.
అట్లా పెట్టుకోవాలి, దానికి కొంచెం టైం పడుతుంది, చేస్తాం ఖచ్చితంగా చేస్తాం. మీరు అన్నీ అన్నీ వేస్తాం. సర్వపిండి కూడా చాలా నుంచి అడుగుతారు సర్వపిండి సర్వపిండి అని, అందుకే ఇగో సర్వపిండి చేసిన.
ఇలా సర్వపిండి సర్వపిండి సర్వం తినాలి ఇప్పుడు మొత్తం ఒకటి ఒకరు అంతేనా? అది ఒకరు ఇది ఒకరు ఇదే
నేను మా ఉత్త తినగలుగుతాను, బాగా తినడు చూడాలి ఎలా చేస్తాడు. బో మా తింటాడు పంతం వచ్చినట్టు మా తింటాడు, ఉత్త తినమంటే శాత చూడాలి.
తినడు. నేను చూసినా నువ్వే చూస్తలేవు. ఎప్పుడు నోరు చేసి కాపాలేక కాపాలేక. ఇదే మా సర్వపిండి. ఇప్పుడు వన్ టూ త్రీ అంటావా? నేనే అన్నా
నువ్వే అను. ఇక సరే గిటి గిటి
వన్ టూ త్రీ.
ఏమైందిరా?
గిట్ల అబ్బో తిందుతి ఏం కాలేదు. చుంచిండు బాబా, ఏడ ఏడా ఏడా అయిపోతా అని చెప్పి
ఇదేమో పాస్పోర్ట్ సైజ్ ఫోటో లెక్క చూపిస్తున్నాము. ఇగో ఇది సర్వపిండి జరంత నల్ల నల్లగా అయింది, జరంత ముక్క కింద పడ్డది.
కొంచెం మంచిగా కావాలా, లేకపోతే మోషన్ పెడుతుంది, అందుకే. చలో స్టార్ట్ స్టార్ట్.
స్టార్ట్. ఓకే. మెత్తగా ఉంటేనే పోతుంది.
వచ్చిందా?
చాలా టైం వచ్చేస్తుంది తినడం.
చూస్తున్నా మధ్యలో కొంచెం గట్టి
మూడు గంటలు స్టార్ట్ అయింది.
గట్టి గట్టి నమ్మలేక నాకు మనిషి మెల్ల మెల్ల ఇంకా స్మోకింగ్ టేస్ట్ వచ్చింది పోతుంది.
మంచిగానే ఉంది.
అయిపోయింది అయిపోయింది.
అది అయితే ఓకే. తెలిసిందా? అయితే ఓకే. తెలిసిందా? ఎందుకంటే చేస్తావు నిన్న చెప్పిన నేను గెలిచిన కొంతమంది అన్నారు, ఆమె గెలిచిందని కొంతమంది అన్నారు.
నేను చెప్తా బావా, నిన్న గెలిచిన అంటే మరి మండి బిర్యానీ నేనే గెలిచినట్టు. మండి బిర్యానీలో నాదే రైస్ అయిపోయింది. ఇంకా నేను బావ అంటే గింత కూర ఉంది కదా, నా అంటే గింత పీస్ ఉండే అంతే, అన్నం ఫస్ట్ నాదే అయిపోయింది.
ఏ కూర వేరు పీసులు వేరు.
అవా గుంత ముక్కలు గుంతుంది, అది బొక్క మీది పీసు నార పీసు ఉంది,
అవును,
అదే నేను అయిపోయాను. మరి నేనంటే కూర గింతుంది నిన్న. కొంతమంది అన్న కొంతమంది బాగున్నాను.
అదేంటిది పావు బాజీ అంటే పావు బాజీ బ్రెడ్డే ఓన్లీ, కూర లెక్కగా.
అది ఉంటుంది. అది కొంచెం గట్టిగా కాలింది అయిపోయినా సన్న సన్న అంటే పెట్టినా
మీద అమ్మో గట్టిగా వచ్చిందా?
అది సన్నాన్ని పెట్టిన నీదే దుడ్డండి పిచ్చి నీకు పెరుగు ఉంటుంది.
తింటావా నువ్వు?
బాగా ఏమో నాన్ స్టిక్ కడాయిలో పెట్టినా అదేమో అయినా మా ఫ్రెండ్ చేయాలి. మామూలు మామూలు
అమ్మో అమ్మో
ప్రశాంతంగా అంటే మెడ తినొచ్చు కానీ దబా బిర్యానీ అంటే చాలా కష్టమవుతుంది. అంటుంది తింటుంది నేను ఓడిపోలేను.
సర్వపిండి మీద తినలేము ఫాస్ట్ ఫాస్ట్. దవడలు మూసున్నాయి, దెబ్బకు నొప్పులు వేస్తాయి పొద్దుగాల.
నేనంటే డెలివరీ అయ్యి నాకు నీకెందుకండి, నువ్వు కూడా డెలివరీ అయినా
కబురు ఉంటుందా?
అమ్మాయి మొగలు గట్టి ఉండాలి కదా.
దవడలు కూడా గట్టిగా ఉందన్న.
అంతకుముందు అయితే రొట్టె అయితే బక్కలున్న రొట్టె బియ్యపిండి రొట్టె వేస్తే అక్కడ మీకు కడక్ కడక్ కాలుతున్నాను.
నువ్వు అదే మరి నువ్వు డెలివరీ అయినాగా ఇంకా అట్లా అయింది.
నీకు
నాకు మొదటి నుంచే నలుగురు అలవాటు.
అలవాటు.
నేను చిన్న మెత్త మెత్తగా తింటా ఎప్పుడు కానీ. ఇట్లాంటి గట్టి గట్టి నాకు వస్తుంది తినబుద్ధి కాదు, అట్లా అలవాటు అయ్యాను. ఎక్సర్సైజ్ లేక దవడలకు.
మేమేమో పెంక మీద కాల్చి మళ్ళీ పక్క పెడతాం రొట్టె. ఆ రొట్టెని అగ్గులు బయట తోడి కట్టెల పోయి ఉండే మంచిగా మామూలుగా మేము ఇక్కడక్కడ కాల్చుకొని మటన్ చికెన్ తింటే కరకర మన వస్తుంది.
నేను చిన్నప్పుడు అంటే మా చేనులో మొక్కజొన్న వేస్తే కంకులు కాసుకొని తిందుము. రెండు కంకులు తింటే అప్పుడే దవడలు ముందు స్టార్ట్ ఆగినప్పుడు ఇక గది గది అప్పుడే గట్టిగా తినేటి.
మా శ్రద్ధ కూడా ఊదే ఉంటాయి.
ఎప్పుడు తినకపోయాను ఎక్కువ.
మా శ్రద్ధ కూడా గద్ద అడుగుతుంది. ఒక మమ్మీ నాకు అడుగుతుంది. నాకు మంచి టేస్ట్ మంచిది. ఇంకొక బిల్లు అయితే కానీ పెట్టలే. ఇది ఇక్కడ ఎట్లా చూసుకుంటే ఫస్ట్ ముద్దలు కట్టిన సేమ్ సేమ్ ముద్దలు ఇట్లా చూసిన ముద్దలు కట్టి సేమ్ ఉన్నాయి అలా చూసి పెట్టినా. ఎందుకంటే అలాగ అలా పెడతారు ఇక్కడ ఎలా ఉంటున్నాను కదా.
ఇవాళ ఫస్ట్ టైం మొత్తం తినడం అంటే నేను.
బాగా ఉత్త తినాలి ఎగ్గి తింటారు కానీ అన్నం పోయింది అంతే. ఇంత కూడా తక్కువనే ఇంకా. చాలా తినమంటే మీకోసం తింటుండే కదా. నేను తినమంటే ఏంది ఛీ ఏంది ఛీ అసలు అన్నం తినమంటే దాగా
డాగ్
కొంత ముందే తినండి కదా. తలకాయ చక్క పడుతుంది తలకాయ
తొక్కేశారమ్మా. Local politics.
లేదంటే ముక్కలు ముక్కలు.
నోట్లో కూడా నమ్మలేదు. ఒక మిషన్ తెచ్చేది ఉండే, కనిపెట్టేది ఉండే ఎవరన్నా తినేటప్పుడు అయితే నోట్లో పెట్టుకుంటే అది మిషన్ పరపర నమ్మలు.
మమ్మీ వచ్చి కారం ఉప్పులు ఏమి ఎక్కువ ఇలా మన పాపోజిరా నోట కారం కాదు మూడు కారం పెద్ద పెద్ద ముక్కలు పెట్టి ఇంత అన్నాడు.
చాలా బాగా నువ్వు అదే నాకు
నోట కారం ఏందా
నోట్లో కూడా అయింది కొంచెం. నిజం
ఫస్ట్ మంచిగా లాస్ట్ వరకు ఎందుకంటే
నువ్వు చేసింది మంచిగానే ఉంది చాలా. అదే నంబర్ వన్ టేస్ట్ ఉంది.
అట్లా
నీకు కావాల్సింది కదే కదా.
అది కూడా మంచిదని చెప్పినా కదా. ఇప్పుడు ఇప్పుడు ఏముంది కానీ ఎక్కువ కారం కావడానికి కారణం ఏంటంటే పెద్ద పెద్ద బుక్కలు పెట్టినాం. అవు వస్తుంది.
అంతసేపు ఉంటుంది బాగా.
దాన్ని కూడా తాగుతుంది. మమ్మీ
ఆ,
వచ్చింది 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 వీరు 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 ఆహా పో పో.
ఆ, ఎత్తుకో. కాళ్ళు కూడా కూస్తున్నాయి నాకు, దవడ కూడా
మంచిగా సగం కొట్టుకుని అయిపోయింది అయిపోయింది. జూమంటే నాకు చలి లేకపోతే జూమంటే
ఇప్పుడు అంటలేవా?
అంటున్నా
వినబడతలేదు నాకు.
అంటున్నా నువ్వు సై
ఇది సర్వపిండి పోటీ కాదు, ఇది అసలు దవడల పోటే.
నువ్వులు ఇట్టేసిన నువ్వులు పచ్చిమిరపకాయలు.
ఏదో తేడాగా ఉందేంటి?
దవడ వస్తున్నాయి ఊరికనే ఉంటాయి.
అయితే నేను ఏం చేసిన అంటే ఫస్ట్ మధ్యలో తిన్న కలకల నిజమే మధ్యలో ఉంది శివాలో ఉంచుకున్నా లాస్ట్ మెత్త ఉంటుంది.
ఉమ్,
ఏముంది
ఉమ్, ఉమ్.
నోట్లేదు నాకు నాకు నోటుంది.
నాకేముంది మరి? నాకేముంది మరి? మైదాకులు ఉన్నాయా?
అట్టే మింగుతున్నా కొంచెం కొంచెం. నీకు కొంచెం నాకు కొంచెం బిన్ను వాళ్ళే సూపర్ ఉంది. మెత్త కాంగానే అంటే అనేసరికి నేను విన్ను నేను విన్ను ముందుగా నేను
ఇగో అప్పుడప్పుడు గెలుస్తుంది, కలిసి వస్తుంది.
అప్పుడప్పుడు పడిపోతాను. అన్నంలో అయితే ఓడిపోతా, అన్నం దెబ్బ తింటారు. నేను నీళ్ళు కూడా అడిగలే.
నీ తినుడు నీకు బాగా అలవాటు అయింది, మంచిగా తిను.
తిని తిని ఆయన తిను తిన
ఏ ఇంకే నువ్వు గెలిచినాక కూడా వాళ్ళ తినన్నా, నువ్వు గెలిచినాక కూడా వాళ్ళ తినన్నా. మటన్ చికెన్ అయితే గెలిచినాకైనా సరే మిగిలితే తినొచ్చు. ఈ సర్వపిండి తిని ఉన్న దవడలు ఊసగొట్టుకుంటే ఉన్న దవడలు ఊసగొట్టుకుంటే ఎవరికి లాభం అమ్మ.
అట్లా. కానీ మంచిగా ఎప్పుడు పెట్టినా నువ్వులు బివ్వులు అనేసరికి పప్పు నానబెట్టేసిన పప్పు ఏం
ఇక నెక్స్ట్ టైం తినేది అయితే తాగేది అసొంటిది, లేకపోతే మింగేది అసొంటిది, గట్కనో లేకపోతే గసొంటిది ఏదన్నా ఒకటి పెట్టుకుంటే మంచిది. లేకపోతే దవడలకు అదే సేఫ్టీ. మళ్ళీ నమ్మలేదు పెట్టుకోవద్దావా, ఒక గ్యాప్ ఇవ్వాలి.
నెక్స్ట్ టైం ఏం పెట్టుకుంటో చూడాలి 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 నెక్స్ట్.
గెలిచింది ఇవాళ గెలిచింది. ఓకే
అంటే మొన్న ఓడిపోయినా
మొన్న ఇద్దరం ఈక్వల్ అనుకో. ఇక
ఇక ఇప్పుడు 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 అన్నారు కదా కూర ఉంటే ఉండండి, రేపు రేపు కూడా కూర ఉంటే అన్నం తిన్నోళ్ళ విన్ని ఇక అంతేగా. మళ్ళా మన కూర మరి మన కూర ఉంటే
అట్లా ఎట్టుంటుంది కూర తగ్గట్టు అన్నం వేసుకుంటాం. పావు బాజీ అంటే పావు బాజీ బ్రెడ్ ఏదైతుందో దాంట్లో పెట్టుకున్న అది ఏదైతుందో కూర అది ఒడవాలి మొత్తం.
మాకు ఇంతకుముందు ఏంటంటే అట్లా కాదు, అట్లా ప్లేట్లో మొత్తం ఉన్నోడు వాళ్ళ లెక్క ప్రకారం మా ప్లేట్లో ఏం మిగలొద్దు.
అయితే నువ్వు గెలిచినట్టే తిని నువ్వు నిన్న కూడా ఒప్పుకున్నా కదా కార్తీ.
ఏ కాదు నువ్వు మా మాట్లాడే మాటలు మాటలు ఒప్పుకున్నానంటే ఒప్పుకున్నట్టు ఏందే?
ఇప్పుడు మనలో వాళ్ళు కామెంట్ పెట్టారు కాబట్టి అంటున్నా నేను, ఇద్దరం గెలిచినట్టు అని.
ఆ రోజు నేనే కలిసినా కదా, ఎందుకు కదేముందండి ఆ రోజు హుషారు మస్తు హుషారు ఇట్లా చేస్తాడు. అబ్బా సరే ఇప్పుడు అయితే పెట్టుకున్నాము. నెక్స్ట్ కేఎఫ్సి చికెనా లేదంటే చికెన్ నూడిల్సా?
నాకే ప్రాబ్లం లేదు, చేసేది నువ్వే కానీ అమ్మా
బాగా నూడిల్స్ తినడు అందుకే చికెన్ నూడిల్స్ చేసుకుందామంటే ఈ శ్రావణంలో అందరూ అంటారు ఎక్కువ శాతం, నాకు తినబుద్ధి అవుతుంది అంటే ఎక్కువ శాతం. అందుకే ఈరోజు నీకు చెప్పాలంటే నేను ఈరోజు ఏమైనా ఎద్దాం సండే స్పెషల్ కానీ చేయలే. ఇంకా అందరూ అందరూ అంటున్నారు నాకు ఏంటంటే ఇట్లా అనిపిస్తుంది ఎక్కువ తినొద్దని, అందుకే ఈరోజు ఏం చేయలేదు.
శ్రావణం
ఏంటంటే ఎగ్ కర్రీ ఉండే, ఎగ్ చాలా రోజులు అవుతుంది, ఒక పదిహేను రోజులు అవుతుంది ఎగ్గులు ఎగ్గులు ఉండే. ఒక మా ఇంట్లో ఎగ్గు ట్రే అయిపోయింది, ట్రే అయిపోయింది చేయాలి, ఎగ్గులు తెచ్చుకోలే. తెచ్చుకుందామంటే ఏడు రూపాయలకు కోటాట బయట. అవి ఎందుకు తినాలి అప్పుడే కూకున్నాం. మళ్ళీ ఈ రోజు ట్రే తీసుకున్నాం కాబట్టి ఉండే, లేదంటే టమాటా క్యాప్సికమ్ వండుదామని వండుతున్నా, లాస్ట్కి వచ్చిన ఎగ్స్ ఆయన టేస్ట్ చేసిన. అందుకే ఇక నెక్స్ట్ అయితే చూద్దాం నాన్ వెజ్తో. వీడికి రెండు నాన్ వెజ్ కావాలి కదా.
ఓకే ఓకే అండి, ఇక నాకు మిగిలింది.
ఓకే సుప్రభాతం మీరు చెప్పినా ఇంటండి సుప్రభాతం అనుకుంటున్నా.
ఓకే బాయ్. తినేటోడు ఉంటే మూడు రోజులు చెప్తుంది, తినేటోడు ఉంటే మూడు రోజులు చెప్తుంది.
అని నేను చెవులు దూట్లు పడ్డాయి ఏమన్నా?
ఇది కాదు, అతడు పడితేనే ఇది మా కూడిపేసుకున్నాను నేను చెవులు, తెలియదు పోయింది కానీ.
ఏవి ఏవి చూపించు ఒకసారి.
ఓకే బాయ్ అండి.
అగా.